సెంట్రల్ స్కీమ్స్ అమలులో పాలమూరును నెంబర్ వన్గా నిలపాలని మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ సూచించారు.
మహబూబ్నగర్ జిల్లా పరిషత్ కార్యాలయంలో కేంద్ర ప్రభుత్వ పథకాల అమలుపై ఎంపీ డీకే అరుణ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. పీఎంఎఫ్ఎంఈ, విశ్వకర్మ పథకం, ఎన్ఆర్ఈజీఎస్ కింద గొర్రెలు, కోళ్ల పెంపకం, డైరీ ఫార్మ్స్, మత్స్యశాఖ ప్రోత్సాహకాలు, పలు పథకాల అమలు తీరు, మార్గదర్శకాలపై అధికారులు ఎంపీకి వివరించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు బ్యాంకుల్లో ఎదురవుతున్న ఇబ్బందులు, అప్లికేషన్ సమస్యలపై అధికారులను ఎంపీ అడిగి తెలుసుకున్నారు. బ్యాంకర్ల పరిమితులు, నిబంధనలపై ఆమె అసంతృప్తి వ్యక్తం చేశారు. సాధ్యమైనంత వరకు అర్హులందరికీ రుణాలు మంజూరు చేసి వారు లబ్ధి పొందేలా చూడాలని పేర్కొన్నారు.
కేంద్ర ప్రభుత్వం మన ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క లక్ష్యం దేశంలో ఉన్నటువంటి పేద వర్గాలకు అండగా ఉండాలని, పేద వర్గాలన్నీ కూడా ఆర్థికంగా బలపడినప్పుడే, అభివృద్ధిలోకి వచ్చినప్పుడే ఈ దేశం అభివృద్ధి చెందుతుందని నమ్మినటువంటి నాయకుడు మన ప్రధాని నరేంద్ర మోదీ గారు. వారి ఆలోచనల మేరకు ఇవాళ పెద్ద ఎత్తున విశ్వకర్మ అనే కార్యక్రమాన్ని ప్రారంభించి విశ్వకర్మ ద్వారా కుల వృత్తుల వారికి, చేతి వృత్తుల వారికి, పద్దెనిమిది వృత్తులకు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆయా వృత్తుల వాళ్ళు దరఖాస్తులు చేసుకుంటే దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి ఆ ట్రైనింగ్కి సంబంధించినటువంటి పనిముట్లు కూడా ఇప్పించి వారికి స్టైఫండ్ ఇచ్చి ఆ తర్వాత వారు పొందినటువంటి ట్రైనింగ్కు సంబంధించినటువంటి ఆ యొక్క యూనిట్ యొక్క స్థాపన కోసం బ్యాంకు ద్వారా మొట్టమొదటగా యాభై వేల రూపాయల రుణం ఇప్పించి ఆ తర్వాత రుణాన్ని మూడు లక్షల వరకు బ్యాంకుల ద్వారా వారికి లోన్ ఇప్పించి వారు స్వయం ఉపాధి పొందేటటువంటి విధంగా ఎవరి మీద ఆధారపడకుండా స్వయం ఉపాధి కింద విశ్వకర్మ లోన్ల ద్వారా కుల వృత్తుల వారికి, చేతి వృత్తుల వారికి పెద్ద ఎత్తున ఈ పథకాన్ని దేశవ్యాప్తంగా ప్రారంభించినటువంటి మన ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క ఈ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇది పెద్ద ఎత్తున ప్రజలకు అవగాహన కలిగించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా పెద్ద ఎత్తున చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ యొక్క పథకం పైన. క్షేత్రస్థాయిలో ఇంకా ఈ పథకం విశ్వకర్మ అనేటటువంటి యొక్క ఉపాధి స్వయం ఉపాధి పథకం ఏదైతే ఉందో దాని ద్వారా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఆ కుల వృత్తుల వారికి, ఆ చేతి వృత్తుల వారికి జిల్లా స్థాయి అధికారులు కానీ లేదా ఆ యొక్క డిపార్ట్మెంట్ ద్వారా ఈ యొక్క కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క విశ్వకర్మ కార్యక్రమంలో పథకంలో లబ్ధిదారులుగా చేయడానికి అధికారులు ఇంకా పెద్ద ఎత్తున చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఇవాళ రివ్యూ చేసిన తర్వాత మా దృష్టికి వచ్చినటువంటి అనేక విషయాలు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. క్షేత్రస్థాయిలో అప్లికేషన్లు చేసుకుంటున్నప్పటికీ కూడా స్టేజ్ వన్, స్టేజ్ టూలో పెద్ద ఎత్తున ఆలస్యం అవుతుండడం, దానివల్ల ట్రైనింగ్స్ను నిర్వహించలేకపోతుండడం, ట్రైనింగ్స్ నిర్వహించలేకపోతుండడం వల్ల వారికి అంటే అప్లికేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చినారు, మీరు విశ్వకర్మ పథకానికి అర్హులైనటువంటి సర్టిఫికెట్స్ వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క ట్రైనింగ్స్ పూర్తి కాకపోవడం వల్ల బ్యాంకుల ద్వారా రుణం ఇవ్వలేకపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ట్రైనింగ్ అయిన వెంబడే మేము రుణం ఇవ్వడానికి సిద్ధంగా ఉందని ఈరోజు బ్యాంకర్లందరూ కూడా స్పష్టం చేయడం జరిగింది. వాటర్ బాటిల్ తీసుకో. ఈరోజు విశ్వకర్మ కింద వందలాది మంది ఒక్కొక్క జిల్లాలో వందలాది మంది దరఖాస్తులు చేసుకున్నారు. వారు ఏదైతే దరఖాస్తున్నాయో జిల్లా స్థాయి అధికారులు డెడికేటెడ్గా ఒక అధికారిని నియమించి పంచాయత్ సెక్రటరీలు వెంబడే ఆ దరఖాస్తుదారులందరినీ కూడా ఐడెంటిఫై చేసి ఆ లిస్టును ఫైనల్ చేసి వారికి అందరికీ కూడా ట్రైనింగ్ ఇప్పించి ట్రైనింగ్ ఇప్పించేటటువంటి విధంగా చొరవ తీసుకుంటే ఈ యొక్క పథకం ద్వారా పెద్ద ఎత్తున ఎవరైతే దరఖాస్తుదారులు ఉన్నారో వాళ్ళందరూ మనం లబ్ధిదారులుగా చేయగలుగుతాం. మరి జిల్లా అధికారులు ఆ దిశగా దృష్టి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా వారిని కోరుతా ఉన్నా. అదేవిధంగా బ్యాంకర్స్ కూడా ఎక్కడ కూడా తాముకు వచ్చినటువంటి దరఖాస్తులను ఆలస్యం చేయకుండా, ఎందుకంటే బ్యాంకర్స్ ఆలస్యం చేయడం వల్ల ఎవరైతే దరఖాస్తుదారులు ఉన్నారో దరఖాస్తుదారులు పదే పదే బ్యాంకు చుట్టూ తిరగడం అనేది వారిని నిరుత్సాహపరచడమే అవుతుంది తప్పితే, ఏదైతే దీని లక్ష్యం ఉందో, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఏ లక్ష్యంతో ఈ పథకాన్ని ప్రారంభించిండ్రో ఆ లక్ష్యం ప్రతి ఒక్కరికి కూడా చేతి వృత్తుల వారికి, కుల వృత్తుల వారికి ఆ లబ్ధి చేకూర్చాలంటే దీంట్లో మన జిల్లా అధికారులు కానీ, అదేవిధంగా బ్యాంక్ అధికారులు కానీ, అదేవిధంగా దీన్ని పర్యవేక్షిస్తున్నటువంటి పిఎంఈజీపీ నుంచి అధికారులు కానీ, ఇండస్ట్రీస్ అధికారులు కానీ, వీళ్ళందరూ ఒక కోఆర్డినేషన్తో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ఈ సమీక్ష సమావేశంలో అనేక అనుమానాలు ఉన్నటువంటి బెన అంటే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, కొంత లబ్ధిదారులు అంతవరకు లబ్ధి పొందిన వాళ్ళు కూడా వచ్చినారు. ఇవాళ లబ్ధి పొందడానికి దరఖాస్తు చేసుకున్న వాళ్ళు వచ్చినారు. వారి యొక్క అనేక అనుమానాలను కూడా ఇవాళ జిల్లా ఇండస్ట్రీస్ అధికారులు కానీ, బ్యాంక్ అధికారులు కానీ అనేక అనుమానాలను ఇక్కడ వారి వాళ్ళ వారి యొక్క క్వశ్చన్స్కి అనుకూలంగా ఆన్సర్స్ ఇచ్చి సమ వారి యొక్క సమస్యను త్వరలో పని పరిష్కారం చేస్తామని కూడా వారికి ఇక్కడ చెప్పడం జరిగింది సమీక్ష సమావేశంలో.